ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో శ్రీదేవి నవరాత్రులలో దుర్గాష్టమి విశిష్టత గురించి తెలుసుకుందాము. దుర్గాష్టమి దసరా పండుగ రోజు చేసే దుర్గా పూజను ప్రత్యేకంగా భావిస్తారు. దసరా నవరాత్రుల వేళ durgapuja అత్యంత ముఖ్యమైనది. దుర్గా అంటే దుర్గములను, అంటే కష్టాలు అడ్డంకులను నాశనం చేసేది అని అర్థం. durgadevi అమ్మవారు మహిషాసురుడనే దుర్గముడనే రాక్షసులను సంహరించి లోకాన్ని రక్షించినందుకు గుర్తుగా ఈ పూజ ఆచరిస్తారు. ఈ దసరా నవరాత్రుల వేళ అమ్మవారిని మహంకాళి, మహాలక్ష్మి, సరస్వతి, కాత్యాయని ఇలా రోజుకో రూపంలో అలంకరించి శక్తి స్వరూపిణిగా ఆరాధిస్తారు. పూజలో ముఖ్యంగా అమ్మవారికి షోడశోపచార పూజ, మంత్రపారాయణము, భజన వంటివి చేస్తారు. పరాశక్తి అయిన జగన్మాత లోక సంరక్షణార్థము వేరువేరు సందర్భాల్లో వేరువేరు నామరూపాలతో ఆవిర్భవించింది. ఆయా దేశకాలాల్లో తనదైన దివ్య ప్రణాళికను నిర్వర్తించే నిమిత్తము దుర్గగా, రాధగా, లక్ష్మిగా, సరస్వతిగా, సావిత్రిగా అవతరించింది. ఈ ఐదు సన్నివేశాలలో వ్యక్తమైన దేవతామూర్తులని పంచశక్తులు అని పేరు. durgadevi శాకాంబరి దేవిగా ఆవిర్భవించిన పురాణ కథనం గురించి తెలుసుకుందాము. దేవీ మహిమలను శ్రద్ధాశులై ఆలకిస్తున్న జనమేజయ మహారాజు వ్యాస మహర్షికి కృతజ్ఞతలు తెలుపుతూ, మహర్షి, పరాశక్తి ప్రభావాన్ని గురించి ఎంతగా విన్నా తనివి తీరడం లేదు. ఆశ్రయించిన వారికి అనంత సంపదలను అనుగ్రహించే ఆ తల్లి వాత్సల్య విశేషాలను తెలియజేసి నన్ను తరింప చెయ్యండి అని ప్రార్థించాడు. జనమేజయుని మాటలకు సంతోషించిన వ్యాసమహర్షి, రాజా, దేవి అందుగల భక్తి శ్రద్ధలతో నీవడిగిన ఈ కోరిక సంతోషం కలిగింది. సావధాన చిత్తుడవై ఆలకించు అని durgadevi కథను వివరించసాగాడు. పూర్వము హిరణ్యాక్షుని వంశంలో దుర్గముడనే రాక్షసుడు పుట్టాడు. దేవతలకు వేదాలు బలమని గుర్తించిన అతడు వేదాలను తుద ముట్టించి దేవతలను నాశనం చేయవచ్చునని ఆలోచించాడు. ఒక పథకం ప్రకారము 1000 సంవత్సరాలు బ్రహ్మను గురించి తీవ్రమైన తపస్సు చేశాడు. కేవలం వాయు భక్షణతోనే జీవయాత్ర సాగిస్తూ అతడు తపస్సును కొనసాగించాడు. అతని కఠోర తపస్సునకు లోకం అల్లకల్లోలమైంది. బ్రహ్మ అతనికి ప్రత్యక్షమయ్యాడు. వేదాలను తనకు అనుగ్రహించవలసిందిగా, దేవతలను జయించగల శక్తిని తనకు ప్రసాదించవలసిందిగాను వరం కోరుకున్నాడు దుర్గముడు. బ్రహ్మదేవుడు తదాస్తు అని మాయమయ్యాడు. బ్రహ్మ ఇచ్చిన వరప్రభావం వల్ల రాక్షసుడైన దుర్గమునికి వేదాలన్నీ స్వాధీనమయ్యాయి. ఆనాటి నుండి విప్రులు వేదాలను మర్చిపోయారు.
భూలోకంలో వేద ధర్మాచరణ క్షీణించింది. స్నాన సంధ్యాదులు, జప హోమాదులు, యజ్ఞయాగాదులు అన్నీ అంతరించాయి. వేద వాగ్మయ విజ్ఞానము తమకు దూరమైపోవడంతో బ్రాహ్మణులకు యజ్ఞ నిర్వహణ అసాధ్యమైపోయింది. యజ్ఞాలు లేకపోవడం వలన దేవతలు నిర్వీర్యులయ్యారు. రాక్షసగణం దేవలోకాన్ని ఆక్రమించింది. ఇంద్రుడు స్వర్గాన్ని విడిచి కొండల్లో కోనల్లో అజ్ఞాతవాసం చేస్తూ పరాశక్తిని ప్రార్థించసాగాడు. బ్రాహ్మణులందరూ హిమాలయాలకు వెళ్ళి భవానీమాతను ప్రార్థించి తమ అపరాధాలను క్షమించి దయచూడవలసిందిగా వేడుకున్నారు. తెలియక చేసిన తప్పులను మన్నించి కరుణించవలసిందిగా ప్రాధేయపడ్డారు. వారి ప్రార్థనలు విన్న జగన్మాత ప్రత్యక్షమైంది. నిలువెల్లా కన్నులతో దివ్య కాంతులతో ప్రత్యక్షమైంది. తన బిడ్డలైన ప్రాణకోటి కష్టాలను చూడలేక శతనేత్రాలతో 9 రోజుల పాటు ధారాపాతంగా కన్నీరు కారుస్తూ రోదించింది. తన బిడ్డలైన ప్రాణకోటి కష్టాలను చూడలేక శతనేత్రాలతో 9 రోజుల పాటు ధారాపాతంగా కన్నీరు కారుస్తూ రోదించింది. తన బిడ్డల బాధ చూడలేక కన్నీరు మున్నీరుగా ఆమె విలపించగా ఆమె కన్నీటి ధారల చేత చెట్లన్నీ చిగురించి పుష్పించి ఫలించి ఆర్తులకు మధుర ఫలాలను అందించాయి. అంతటా జగన్మాత స్వయంగా తన చేతులతో వివిధ ఫలాలను, రకరకాల శాఖలను ఆర్తుల నోటికి అందించి వారి ఆకలిని తీర్చింది. ఆనాటి నుంచి ఆ దేవిని శతాక్షి అని, శాకాంబరి అని పిలుస్తూ దేవతలందరూ ఆమెను పూజించసాగారు. ఈ వృత్తాంతం విన్న దుర్గముడు రాక్షస సమూహాలను వెంటబెట్టుకొని వెళ్ళి దేవతలను, బ్రాహ్మణులను చుట్టుముట్టి పరిపరి విధాలుగా వేధిస్తూ వారిని భయభ్రాంతులకు చెయ్యసాగాడు. దేవతలు, బ్రాహ్మణులు ఆర్తితో శతాక్షిని ప్రార్థించారు. వారి మొరలు ఆలకించి జగన్మాత తేజోరాశి అయిన చక్రాన్ని సృష్టించి రాక్షసులతో యుద్ధం ప్రారంభించింది. దేవ దానవ సంగ్రామము భయంకరమైన వారు పరస్పరము ప్రయోగించుకునే శర పరంపరలో సూర్య మండలము మూసుకుపోయింది. అగ్ని జ్వాలలు అంటుకున్నాయి. రాక్షసులు మరింతగా విజృంభించారు. అప్పుడు దేవి కనుబొమ్మలు ముడిచి హుంకారం చేసింది. ఆమె దివ్య దేహం నుండి అజేయమైన శక్తులు అనేకం ఆవిర్భవించాయి. అలా 32 శక్తులు ఆవిర్భవించి రాక్షసులను చీల్చి చెండాడాయి. 10 రోజుల యుద్ధం సాగిన తర్వాత దానవ సైన్యం అంతా నశించింది. దుర్గముడు ఒకడే మిగిలాడు. దుర్గముడు అతి కోపంతో దేవిపైకి విజృంభించాడు. అప్పుడు శతాక్షీదేవి తీక్షణమైన చూపులను ప్రసరింపజేసి దుర్గమునిపై బాణావర్షం కురిపించింది. దుర్గముని రథాశ్వాలను, సారథిని వధించింది. ఆపై మరో 5 బాణాలు ప్రయోగించి దుర్గముని సంహరించింది.
ఆ దేవిని దుర్గగా, శతాక్షి దేవిగా, శాకాంబరిగా వ్యవహరిస్తూ ఆమెను ఆరాధించి ఆమె అనుగ్రహంతో తమ జీవితాలను చరితార్థము చేసుకున్నారు. ఈ కథ విశేషాన్ని వివరించిన వ్యాస మహర్షి ఇలా అన్నాడు. జయమే జయ మహారాజా, పవిత్రమైన ఈ శతాక్షి మహిమ వృత్తాంతం విన్నవారికి దేవీ భక్తి కలుగుతుంది, కష్టాలు తొలగిపోతాయి. ఆమె అనుగ్రహం పొందితే సర్వము సిద్ధించినట్లే. నీవు కూడా ఆమెను పూజించి కృతజ్ఞతను పొందు. ఇందుచేతనే నవరాత్రులలో ఒకరోజు అమ్మవారిని అనేక రకాల కాయగూరలతో, ఫలాలతో శాస్త్రం ప్రకారం అలంకరించి శాకాంబరి అవతారంగా కొలిచి దేవాలయాలు అర్చనలు జరుపుతుంటారు. అయితే శాకాంబరి దేవిని ఆషాఢంలో పూజించడం మరింత విశేషం. ఏరువాక పూర్ణిమ అంటే భూమిని దున్నడం ప్రారంభించే రోజు. పూర్వం ఈ రోజును పండగలా చేసుకునేవారు, ఇప్పటికీ చేస్తున్నారు. ఈ పండుగ జ్యేష్ఠమాసంలో శుక్లపక్ష పూర్ణిమ నాడు వస్తుంది. ఈ సమయానికి ఋతుపవనాలు ప్రవేశించి తొలకరి జల్లులు కురుస్తాయి. దీంతో వ్యవసాయ పనులు ప్రారంభమవుతాయి. జ్యేష్ఠమాసం తర్వాత వచ్చే ఆషాఢ మాసంలో జగన్మాతను శాకాంబరి దేవిగా పూజించడం ఆచారము. మార్కండేయ పురాణంలోని చండీ సప్తశతితో పాటు దేవీ భాగవతంలో శాకాంబరి దేవి గురించిన ప్రస్తావన ఉంది.